మహాకుంభమేళ 144 సంవత్సరాల తర్వాత వచ్చిన ఈ మహాకుంభమేళాను దర్శించుకోవటం కోసం, అలాగే అత్యద్భుతమైన ఆ త్రివేణి సంగమంలో ఒక్క 3 మునకలు మునిగి మహామోక్షాన్ని పొందడం కోసం ప్రతి ఒక్కరు, ముఖ్యంగా మన భారతీయులు, హిందూ సాంప్రదాయాన్ని అద్భుతంగా నమ్మే వాళ్ళందరూ కూడా ప్రయాగరాజ్‌కు బయలుదేరుతున్నారు. అయితే మనం గమనించాల్సింది ఏంటంటే ఫ్రెండ్స్, మీకు అందరికీ చెప్పేది ఏంటి అంటే, ఎక్కడైతే మంచి ఉంటుందో అక్కడ చెడు కూడా ఉంటుంది. ఎక్కడైతే మంచితనం దాగి ఉంటుందో అక్కడ మోసపూరితమైన చర్యలు కూడా ఉంటాయి. అయితే ఒక 18 ఏళ్ల అమ్మాయి విషయంలో నాగసాధువు అని చెప్పుకుని తిరిగే ఒక వ్యక్తి చేసిన పనికి ఒక్కసారిగా అక్కడున్న జనాలందరూ ఉలిక్కిపడ్డారు. సాధారణంగా ప్రయాగరాజ్ ఎలా ఉంది అంటే, మనుషులు కూడా అంటే ఇసుక వేస్తే రాలనంత మొత్తం జనాలతో నిండి ఉంది. ఎవరు ఎటు వెళ్తున్నారు అనేది మన కుటుంబాన్ని మనం చూసుకుంటూ ఉండాలి. కిలోమీటర్లు కిలోమీటర్లు అంటే పదుల సంఖ్యలో మనం కిలోమీటర్లు నడుస్తూ ఉండాలి. ఎక్కడ కూడా వాహనాల అనుమతి ఉండదు. దానికి తోడు విపరీతమైన దందా. అంటే ఒక చిన్న వస్తువు కొనుక్కోవాలన్నా కూడా వేలల్లో ఖర్చు. ఒక చిన్న పరుపు వేసి 12,000 రూపాయలు తీసుకుంటూ ప్రజలను, భక్తులను దోచేస్తున్నారు. అయితే ఇక ఈ క్రమంలో ఒక 18 ఏళ్ల అమ్మాయి విషయంలో జరిగిన ఒక సంఘటన ఏంటి? అందరినీ ఏ రకంగా అప్రమత్తమయ్యేలాగా చేసింది అంటే, మనందరికీ తెలిసిన విషయం ఏంటి అంటే, ఈ మహాకుంభమేళాను దర్శించుకోవటం కోసం మహా మహా విదేశీయులు వస్తారు. అలాగే అఘోరాలు వస్తారు, నాగసాధువులు వస్తారు. ఎంతో మంది ఆ శివభక్తులు వస్తారు. అయితే వాళ్ళల్లో ఒక నల్ల మేక దాగి ఉన్నట్టుగా నాగసాధువు అని చెప్పుకుని తిరిగే కొంతమంది దొంగ బాబాలు సైతం ఇక్కడే ఉంటారనమాట. అయితే వాళ్ళు చాలా అంటే చాలా విపరీత ధోరణులతో ఉంటున్నారు. అయితే ఒక 18 ఏళ్ల అమ్మాయి వాళ్ళ స్నేహితులందరితో కలిసి వచ్చింది. అయితే వాళ్ళ కుటుంబానికి సంబంధించిన ఇద్దరు పెద్దవాళ్ళు రావడం జరిగింది. అంటే మొత్తం మీద వాళ్ళందరూ కూడా 8 మంది వచ్చారనమాట. అయితే అందరూ కూడా చక్కగా రోజు అంటే దాదాపుగా వారం రోజుల పాటు వాళ్ళు కుంభమేళ, అలాగే కాశీ, ఇంకా చుట్టుపక్కల ఉన్న పవిత్ర క్షేత్రాలన్నింటినీ కూడా దర్శించుకోవాలనుకున్నారు. ఈ క్రమంలో ఏమైందంటే దాదాపుగా 4, 5 రోజుల పాటు వాళ్ళు చక్కగా త్రివేణి సంగమంలో మునకలు వేశారు. అంతా బానే ఉంది. అయితే ఒక నాగసాధువు అని చెప్పుకుని తిరిగే ఒక దొంగ బాబా ఆ ఒక్క 8 మందిలో ఒక 18 ఏళ్ల అమ్మాయి మీద కన్ను వేశాడు. అయితే సాధారణంగా ఈ నాగసాధువులందరూ కూడా డబ్బుల కోసం, అలాగే ఇంకా వేరే ఇతర ఇతర విలువైన వస్తువుల కోసం ఎగబడుతూ ఉంటారు. ఇదే క్రమంలో ఈ నాగసాధువు ఆ 18 ఏళ్ల అమ్మాయి విషయంలో కూడా అలాగే ట్రాప్ చేయాలని ఆలోచించాడు. అయితే మీరు పని అనుకున్నట్టుగా నెరవేరుతుంది. మీరు రాసిన పరీక్ష నెరవేరుతుంది అంటూ హిందీలో చెప్పడం మొదలెట్టారు. సాధారణంగా చిన్న పిల్లలు అంటే 18 ఏళ్ల పిల్లలు గాని, 22 ఏళ్ల పిల్లలు గాని వాళ్ళకి ఏముంటుంది? వాళ్ళ కెరియర్‌లో వాళ్ళు ఎంత బాగుపడుతున్నారు? పరీక్షలు రాయటం గాని, ఉద్యోగం రావటం గాని వీటి మీదే ఉంటుందన్నమాట. అయితే సరే నాగసాధువు దగ్గరికి ఆ 18 ఏళ్ల అమ్మాయి వెళ్ళింది. ఆమెతో పాటుగా ఒక ఇద్దరు వాళ్ళ స్నేహితులు కూడా వెళ్ళడం జరిగింది. అయితే ఆయన చాలా సేపు తనలో ఉన్న కాన్ఫిడెన్స్ అంటే ఇప్పుడు మనలో చాలామంది ఆహ్, మంచి మనలో ఉన్న మంచి లేకపోయినా కూడా మనం ఎవరైనా మనలో ఆ మంచి ఉందంటే అవునా! నిజమా అనుకుంటుంటాం కదా! అలాగే ఆ అమ్మాయి ఆ నాగసాధువు మాటలు వింటూ ఉంది. ఈలోపు హఠాత్తుగా అతను ఒక విభూది లాంటి పొడిని చల్లాడు. దాంతో ఆమె కళ్ళు తిరిగిపోయి మత్తుగా ఉండి అక్కడికక్కడే కూలబడింది. అయితే ఆమెతో పాటు వచ్చిన ఇద్దరు స్నేహితులు పక్కనే ఏదో ఒక చిన్న అవసరం కొద్దీ ఎవరో ఏదో అడిగితే వాళ్ళతో మాట్లాడుతున్నారు. ఈలోపు ఆమె కాస్త స్పృహ తప్పిపోయింది. అయితే ఆ అమ్మాయిని అక్కడికక్కడే వాళ్ళు మాయం చేసేసారనమాట. అంటే ఎక్కడ కూడా కనిపించకుండా చేసేసారు. అయితే ఏమైంది అని ఆ ఇద్దరు స్నేహితులు ఆ బాబాని అడుగుతుంటే, ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది, అటు వెళ్ళిపోయింది అంటూ వాళ్ళని ఏమార్చాడనమాట రూట్. అయితే ఇదంతా కూడా అక్కడ చాటుగా గమనిస్తూ అంటే సాధారణంగా మనం ఇందాక చెప్పుకున్నట్టుగా మంచి ఉన్న చోట చెడు ఉంటుంది. చెడు ఉన్న చోటే మంచి ఉంటుంది. అయితే అక్కడ కవర్లు అమ్ముకుంటూ ఉంటాడనమాట ఒక అబ్బాయి. అంటే కవర్లు అంటే ఏంటంటే మనం స్నానం చేసిన బట్టలు అవి వేసుకోవడానికి గాని, ఏదైనా రుద్రాక్షలు అవి కొనుక్కోవడం గాని కవర్లు అవి అమ్ముతూ ఉంటారు కదా! అయితే ఆ అబ్బాయి ఎందుకో ఆ అమ్మాయి విషయంలో కొద్దిగా అప్రమత్తమయ్యి ఆ కవర్లు పట్టుకుని, ఏవండీ మీతో పాటు వచ్చిన అమ్మాయిని ఆ నాగసాధువు విభూది జల్లి పడుకోబెట్టాడు అని చెప్పేసి చెప్తారనమాట. దాంతో అక్కడున్న వాళ్ళిద్దరు స్నేహితులు వెంటనే ఆ నాగసాధువు దగ్గరికి వెళ్ళి అరవడం మొదలుపెడతారు. కానీ నాగసాధువులు అంటే నాగసాధువులంటే వాళ్ళు స్వచ్ఛమైన వాళ్ళు కాదు. నిజంగా దేవుడి ఆరాధనలో ఉన్న వాళ్ళు కాదు వాళ్ళు. అక్కడ వచ్చిన భక్తులన్నీ ఏదో ఒక రకంగా క్యాష్ చేసుకున్నామని మెడలో నగలు గొలుసులు గాని, లేకపోతే పర్స్‌లో డబ్బులు గాని, ఇంకా వేరే ఏదైనా దుర్బుద్ధి పుట్టొచ్చు కదా! వాళ్ళు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా స్నేహితురాలు ఇక్కడే ఉంది. ఎక్కడికి వెళ్ళలేదు. మీరు మర్యాదగా అక్కడ మా స్నేహితురాలిని తీసుకొస్తారా లేదా అంటే ఆ నాగసాధువులు ఇంకొక 40 మందిని తీసుకొచ్చి అక్కడ కాస్త పెద్ద గొడవ చేసేసాడు. దాంతో వాళ్ళిద్దరికీ ఏం చేయాలో అర్థం కాలేదు. అయితే ఈ క్రమంలో అక్కడ ఏం జరిగింది అంటే మిగతా అక్కడున్న భక్తులందరూ కూడా ఆ భక్తుల వైపుకి సపోర్ట్‌గా వెళ్ళి ఏం జరిగిందో చెప్పండి అంటే ఆ కవర్లు అమ్ముకునే వ్యక్తి మొత్తం చెప్పాడు. ఇట్లా విభూది జల్లాడండి. ఆ అమ్మాయి స్పృహ తప్పి పడిపోయింది. వెంటనే ఆ పక్కనున్న గుడారానికి తీసుకువెళ్లారు అని చెప్పడంతో అక్కడికి వెళ్ళి చూసేసరికి నిజంగానే ఆ అమ్మాయి స్పృహ తప్పి పడిపోయి ఉంది. అంటే వాళ్ళు ఎంతలాగా చేస్తున్నారు అని మీరు గమనించాలి. అంటే ఏమవుతుంది? ఎక్కడో తప్పిపోయిందనో, లేకపోతే ఏదైనా తొక్కిసలాటలు జరిగిందో, చనిపోయిందనో అనుకుంటారు గానీ, ఇలాగా నాగసాధువు చేసిన పనికి అందరూ కూడా బిత్తరపోయారనమాట. దాంతో వెంటనే అక్కడున్న ఆశ్రమానికి సంబంధించి, అంటే వాళ్ళెవరు తెలుగు వాళ్ళు కాదు. వాళ్ళు మొత్తం అంతా కూడా హిందీ వాళ్ళే అనమాట. అయితే ఆ ఆశ్రమానికి సంబంధించి నాగసాధువు, దొంగ నాగసాధువు గురించి చెప్పడంతో వాళ్ళందరూ కూడా అప్రమత్తమయ్యి అతన్ని వెంటనే అక్కడ ఉన్న పోలీసులు సిపిఆర్ఎఫ్ వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళకి అప్పచెప్పడం జరిగిందనమాట. అంటే ఇవన్నీ ఎందుకు మనం మీ అందరికీ తెలిసేలాగా ఈ వీడియో అందరికీ ఎందుకు షేర్ చేయాలంటే, మనందరం కూడా పుణ్యం మూట కట్టుకోవడానికి వెళ్తూ ఉంటాం. కానీ ఒక్కొక్కసారి మనకి తెలియకుండానే మనం ఒక ట్రాప్‌లో పడిపోతూ ఉంటాం అనమాట. అందుకనే ఫ్రెండ్స్ అందరూ జాగ్రత్తగా ఉండండి. ఆడపిల్లలనే కాదు, మగపిల్లలనే కాదు, పిల్లలనే కాదు, పెద్దలనే కాదు, ఎవరైనా సరే చాలా జాగ్రత్తగా ఉంటే తప్ప మనం మంచిగా దర్శనం చేసుకొని మన మోక్షాన్ని మనం పొంది వెనక్కి రావనమాట. ఎక్కడికక్కడ మీరు కుటుంబంతో వెళ్తున్నా, ఒంటరిగా వెళ్తున్నా, లేకపోతే మీ స్నేహితులతో వెళ్తున్నా జాగ్రత్తగా ఉండండి. అప్రమత్తంగా ఉండండి. ఎవరు చెప్పిన మాటలు వినొద్దు, మోసపోవద్దు. మీతో పాటు ఎవరో ఒకళ్ళని తీసుకువెళ్తూ ఉండండి అనేది జరుగుతుందనమాట. దయచేసి కుంభమేళా అయ్యేలోపు ఈ విషయాన్ని ఎంత మందితో మీరు షేర్ చేసుకోగలిగితే అంతమందికి షేర్ చేయండి. ఎందుకంటే మనలో ఉన్న చాలా మంది కుంభమేళాకి వెళ్తున్నారు. వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి. మన ఇంటి ఆడపడుచులందరినీ మనం సేఫ్‌గా కాపాడుకోవాలి అంటే ఇదే కదా చేయాలి మరి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.